కన్యా రాశి వారికి ఈ వారం చేపట్టిన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. మీ చేతిలో ఉన్న ప్రాజెక్టులు, పెండింగ్ లో ఉన్న ఫైల్స్ ని పురోగతి దిశలో ఉంచగలుగుతారు. పై అధికారుల ద్వారా, కింద వాళ్ళ ద్వారా సమానంగా పని చేయించగలుగుతారు. కొంతమంది మొండి మనుషులు, ఎవరి మాట వినని వారు మీ మాట వినటం, మీరు చెప్పినట్టుగా వాళ్ళు నడుచుకోవటం అనేది జరుగుతుంది. కార్యానుకూలతకి కారణమవుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు, వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి సంబంధమైనటువంటి నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. విదేశీ పర్యటనలు, విదేశాలలో ఉన్నటువంటి కంపెనీలకు సంబంధించి ఆఫర్ లెటర్లు రావటం అనేది జరుగుతుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. అక్కర్లేనటువంటివి, అనవసరమైనటువంటివి, అవగాహన లేనటువంటి డైట్ల జోలికి వెళ్ళొద్దు. ఆహార పదార్థాల జోలికి వెళ్ళొద్దు. మీకేం తెలుసో అంత మాత్రమే. లేదా యోగా, సూర్య నమస్కారాలు చేయండి. అవందరూ చేసేవే, వాటి ద్వారా ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది గ్రహించి మెలగండి. ఏదో అమాంతం తగ్గిపోవాలని తిండి తిప్ప మానేసి ఏదో చేద్దామని మాత్రం విస్తృత ప్రయత్నాలు చేయొద్దు. పూర్తి స్థాయిలో ఆరోగ్యం క్షీణిస్తుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన భద్రత అవసరము. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని విదేశాలలో ఉన్నటువంటి మీ స్నేహితులు, బంధువుల పట్ల మీరు ఆకర్షితులవుతారు. వాళ్ళతో సంబంధం కలుపుకుంటే బాగుంటుంది అన్న ఆలోచనలు కలుగుతాయి. స్త్రీలకు ఈ వారం నూతన ఉద్యోగ అవకాశాలు, విదేశీ ప్రయాణాలు, ప్రకటనలు, ప్రాజెక్టులు అనుకూలంగా ఉంటాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారాలు చేయాలనుకునే వారికి కాలం అనుకూలంగా మారుతుంది. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ప్రేమ వివాహాల పట్ల ఆకర్షితులవుతారు. అంటే ఒక రకమైనటువంటి స్టేజ్కి చేరుకొని ఏ పెళ్ళైతే ఏముందిలే, ఏదో ఒకటి కలిసుంటే చాలు, కలిసుంటాం అంటున్నారు, ఒప్పుకుంటే అయిపోతుంది కదా అన్న ఒక ఆలోచనకి థాట్ ప్రాసెస్ లో పడతారు. అంటే ఏదో ఇష్టమని కాదు, పూర్తిగా అయిష్టమని కాదు, ప్రస్తుతం ఇదే కదా నడుస్తోంది, మనం కూడా అలానే వెళదాంలే అన్న రకమైనటువంటి ఆలోచనలకి రాగలుగుతారు. మీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు పురోగతిలో ఉంటాయి.
చిన్న చిన్న శుభకార్యాలు, విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. మీ ఆధ్వర్యంలో నిర్వహించగలుగుతారు. రుణాలకు సంబంధించినటువంటి గట్టి నిర్ణయాలు చేయడం అనేది సమంజసం. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో కేతుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. గణపతి ఆలయంలో అభిషేకం జరిపించండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.